తిరుపతి బైరాగపట్టణంలోని ఓం ఎస్వివి జూనియర్ కాలేజీలో ఇంటర్ పరీక్షకు హాల్ టికెట్ ఇవ్వని కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తొమ్మిది మంది విద్యార్థుల దగ్గర ఫీజులు కట్టించుకుని హాల్ టికెట్ కాలేజీ యాజమాన్యం ఇవ్వలేదని పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. పరీక్ష రోజు హాల్ టికెట్ ఇస్తామని విద్యార్థులను బస్సులో ఎక్కించుకొని మళ్లీ ఇంటి దగ్గర దింపేశారని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సాయి మోహన్ వాళ్ళ సిస్టర్ని. మా తమ్ముడు హాల్ టికెట్ రాలేదండి. ఒక నైన్ టు థర్టీన్ మెంబర్స్ పిల్లలకి హాల్ టికెట్ రాలేదు. ఈ ఎస్వివి అని కాలేజ్ ఏదైతే ఉందో వాళ్ళు హాల్ టికెట్లు అనేది ఇవ్వలేదండి. ఏమన్నా ఏం ప్రాబ్లం అని మేము క్వశ్చన్ చేస్తే మాకు సంబంధం లేదు, మాకు తెలియదు అనే దాంట్లో మాట్లాడుతున్నారండి. ఇక్కడ మాకు హాల్ టికెట్ ఇవ్వలేదు అనేసి ఇక్కడ బస్సు ఆపడానికి వస్తే మమ్మల్ని దౌర్జన్యం చేసి మరి వాళ్ళు తీసుకెళ్లారు. ఎవరైతే హాల్ టికెట్ వచ్చిన పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం వచ్చి మా మీద మా మీదకి వచ్చినట్టు అట్లా గొడవకు అనేది వచ్చారండి. మేము అడిగాము అప్పుడు, మీ పిల్లలకి మీరు ఇక్కడ నుంచి కదలలేని ఎంత బాధ ఉందో మా పిల్లలు కూడా మేము రాయలేదని అంతే ప్రాబ్లం, అంతే బాధగా ఉంది మాకని మేము చెప్పాము. ఇక్కడ నుంచి ఏదైతే ఫస్ట్ ఎగ్జామ్ జరిగిందో అక్కడికి తీసుకెళ్ళి ఎక్కడ పెనుమూరు అయితే ఏదైతే ఉందో ఫుడ్ పెట్టి మంచిగా వాళ్ళకి పిల్లలకి ఫుడ్ పెట్టి మేము ఎగ్జామ్ బాగా రాసామని చెప్పండి ఇంట్లో అని చెప్పి చెప్పారండి.
పెనుమూరు కాదు, చిత్తూరు.
ఎగ్జామ్ బాగా రాసామని చెప్పండి అంటే మేము మేనేజ్ చేసుకుంటామంటే ఏం మేనేజ్ చేస్తారు మీరు? ఏం మేనేజ్ చేస్తారు? ఒక చైర్మన్ లేడు, ప్రిన్సిపాల్ లేడు. ప్రిన్సిపాల్ చెప్పింది ఏమరా అంటే మేము ఎగ్జాము రాయిపిస్తాము అంటే ఓపెన్లో రాయిపిస్తారు. ఓపెన్లో ఎందుకు రాయిస్తారు సార్? రెగ్యులర్ కింద రాదు కదా సార్, అది ఎందుకు ఓపెన్లో రాయిపిస్తారు? ప్రిన్సిపాల్ సార్ రండి, నేను బండి నేను బస్సు పట్టిస్తాను, బస్ నెంబర్ చెప్తాను, బస్సు ఎక్కడ ఉందో చెప్తాను, మీరు దాడి చేయొచ్చు, వచ్చి ఆపొచ్చు అని చెప్పి ప్రిన్సిపాల్ సార్ పిల్లలతో చెప్పారండి సార్ నిన్న. ఆ దీంతోనే కదా మేము వచ్చాం బస్సు ఆపడానికి. ఇక్కడికి వచ్చిన తర్వాత బస్సు పంపించానంటే ఎలా పంపిస్తాం సార్? మనిషి దగ్గర మనిషి మాట ఎలా మాట్లాడతారు? ఒక చైర్మన్ లేడు, చైర్మన్ అయితే ఇక్కడ లేరు సార్ ఊర్లో, అసలు తిరుపతిలో లేరు ఆయన. ఎట్లా సార్, ఏం చేయాలి సార్ పిల్లలకి? ఒక్కరికి రాలేదంటే ఏదో మా ప్రాబ్లం మర్చికో. థర్టీన్ టు నైన్ మెంబర్స్ వరకు ఎందుకు రా సార్? మేము క్వశ్చన్ చేస్తున్నాం సార్, పిల్లలు నైన్ మెంబర్స్ ఎంత బాధపడుతున్నారు. ఈ ఇయర్ అంతా వేస్ట్ సార్.
తొమ్మిది మంది పిల్లలు, మా కొడుకు Sai Mohan హాల్ టికెట్ రాలేదు.
fee one rupee తగ్గించమని కట్టమన్నా కూడా కట్టుకోలేదు. ఒక ఐడెంటిటీ కార్డు లేదు, ఒక లైసెన్స్ లేదు ఈ కాలేజీకి, ఒక పర్మిషన్ లేదు, ఏమీ లేదు ఈ కాలేజీకి.
మేము అడిగాము, ఏం మీకు హాల్ టికెట్ రాలేదు?
మ్యాపింగ్ ఏందో అక్కడ ఏదో చిత్తూరు సైడ్ అని చెప్తున్నారు మ్యాపింగ్. ఎవరిని సార్ నమ్మాలి మేము? పిల్లలు ఎంత బాధపడుతున్నారు మీరు చూడొచ్చు. అక్కడ రాళ్ళు పెట్టాం బస్సుల కింద, రాళ్ళు కూడా తోసి మా మీద మా పైకి వచ్చి మరి బస్సు వెళ్ళింది.